పెద్దలు బుర్రా వెంకటేశం గారికి, ఈ హాల్లో సమావేశమై ఉన్న ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున వందనం. మీరందరూ కూడా చదువుకొని ఈ స్థాయికి చేరుకోవటం, ఒక మంచి ఉద్యోగాన్ని పొందటం చాలా సంతోషం కలిగించే విషయం. జీవితంలో ఇంత విజయం సాధించి ఉన్నత శిఖరాలకు చేరుకున్నందుకు ముందుగా మీ అందరినీ అభినందిస్తున్నా. బ్రెయిలీ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. ఆయనే లేకపోతే, ఆ పుస్తకాలు తయారు చేయకపోయి ఉంటే మనం ఇవాళ ఈ స్థాయికి చేరుకునేటువంటి వాళ్ళం కాదు. కాబట్టి తప్పకుండా మనకు దేవుడు మనకు దారి చూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయనను మనం మర్చిపోతే మనం మనల్ని మనమే మర్చిపోయినట్టు అవుతుందని కూడా నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలా ఏళ్ల క్రితము శాంతా సిన్హా గారితో కలిసి మేము గ్రామాలలో నిరక్షరాస్యత సమస్య మీద అధ్యయనం చేస్తున్నాం. బడికెందరు పోతారు, పోని వాళ్ళు ఎవరు, ఎందుకు వెళ్ళరు అని తెలుసుకుంటున్నాం. శంకరపల్లి మండలంలో చాలా గ్రామాలు సర్వే చేస్తున్నప్పుడు ఆ సర్వేలో ఒక ఇంటికి వెళ్ళి పిల్లల్ని బడికి తోలుతున్నావా అంటే తోలుతున్నా అని చెప్పింది పెద్ద ఆమె. చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తలేవు, నువ్వెందుకు తోలిస్తున్నావు బడికి అని అడిగింది నేను. నువ్వు అట్లా మాట్లాడతావేంది సార్ అన్నది. ఏమో నేను అనుకుంటే బయట అన్న విన్నది నేను నిన్ను అడుగుతున్నానన్న. అంటే ఆమె ఏం సమాధానం చెప్పిందంటే, రెండు కళ్ళు ఉండి చూడలేని సమాజం ఉంది సార్, అది చదువు అనే నేత్రం మూడో కన్నుతో మాత్రమే చూడగలుగుతామని. ఈ సమాధానం చెప్పిన ఆమెకు చదువు రాదు. ఆమె ఏమన్నదంటే, రెండు కళ్ళు ఉన్నాయి కానీ నేను ప్రపంచాన్ని చూడలేను, నాకు చదువు రాదు కాబట్టి బస్ స్టాండ్కు పోతే బస్ స్టాండ్ బస్సు మీద ఏం రాసిందో నాకు తెలియదు, ఆఫీసుకు పోతే కాగితం ఇస్తే ఏం రాసిందో కూడా తెలియదు, సంతకం చేయమని అడిగితే సంతకం చేయలేను నేను, నా మనవడు చదువుకున్నోడు నా వెంట ఉండి విషయాలు చెప్తుంటే నాకు చాలా ధైర్యం అనిపించేది. కాబట్టి చదువు అనేది ఒక గొప్ప సాయి ఆయుధము అని. మీ అందరూ కూడా ఇవాళ ఇక్కడ చేరుతున్నారంటే ఆమె చెప్పిన మాట నూటికి నూరు రూపాయలు వాస్తవమే కదా. రెండు కళ్ళు కాదు, మూడో జ్ఞాన నేత్రమే కదా మిమ్మల్ని ఈడిదాకా నడిపించింది. ఆ జ్ఞాన నేత్రం అనేది అందరినీ బతికిస్తుంది, అందరి ఎదుగుదలకు కూడా తోడ్పడుతుంది.
ఈ చదువు కష్టమైన పని ఏం కాదు. ఇప్పుడైతే ఇంకా కొంత కంప్యూటర్ సహాయంతో ఎదగటానికి కూడా ఒక అవకాశం కలిగింది. మనం అందుకనే చదువుకోమని ప్రోత్సహించాలి. చాలామంది తల్లిదండ్రులు భయపడతారు, మా వాడు ఏమైపోతాడో, కళ్ళు చూ లేవు కదా, చూడలేడు కదా అని. ఆ విద్యార్థులు తల్లిదండ్రులు వచ్చి అప్పచెప్పి ఏడ్చుకుంటూ పోయినప్పుడు కాలేజీల్లో మేము వాళ్ళ ముందే పిల్లల్ని అడిగేది, నీకు కూడా ఇట్లనే భయం అవుతుందా మీ అమ్మకైనట్టని. వాళ్ళు గట్టిగా నవ్వి, వాళ్ళు అట్లే భయపడతారు సార్, మేము మా బతకగలుగుతాం, ఎక్కడికైనా తిరగలుగుతాం, ఏ పనైనా చేయగలుగుతాం, మాకు ఆ విశ్వాసం ఉంది అని. ఆ విశ్వాసమే మిమ్మల్ని వాళ్ళు ఇక్కడి దాకా తీసుకొచ్చింది. ఆ విశ్వాసం మామూలుది కాదు, అది అదే మిమ్మల్ని నడిపించింది, వాళ్ళు ఇక్కడి దాకా తీసుకొచ్చింది. ఇవాళ మీ మీద ఒక బాధ్యత ఏముంది అంటే, చదువుకున్న వాళ్ళుగా మీలాంటి వాళ్ళను కూడా ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. చాలామంది చాలా సూచనలు చేసిండ్రు, ఒక మంచి హాస్టల్ వసతి కావాలని, మాకు కూడా బస్సుల్లో ప్రయాణానికి సౌకర్యాలు కావాలని. ఈ సౌకర్యాల గురించి తప్పకుండా మేము పట్టించుకుంటాం. అందరికంటే ఇక్కడ పెద్ద ఒక నిర్ణయం తీసుకోగలిగేటువంటి శక్తి ఉన్న వెంకటేశం గారే ఉన్నారు కాబట్టి వారి సహకారంతో ఇవి సాధించుకోగలమనేటువంటి విశ్వాసం కూడా నాకుంది. ఇవి పెద్ద కష్టమైనటువంటి విషయాలు ఏం కాదు, కానీ మనకు దానికంటే చాలా కీలకమైనటువంటిది ఒక ఆత్మస్థైర్యమే. అదే మనల్ని నిలబెడుతుంది. మిగతావన్నీ చిన్న చిన్న సమస్యలే, అధిగమించవచ్చు, అది పెద్ద కష్టమైనటువంటి విషయం కానే కాదు. కాబట్టి ఏ ఆత్మస్థైర్యంతోనైతే మీరు నిలబడి ఎక్కడి దాకా వచ్చిండ్రో ఆ ఆత్మస్థైర్యాన్ని మరి కొత్తగా జీవితంలో అడుగుపెట్టి ఇవాళ ఉన్నత చదువుల్లో ప్రవేశిస్తున్నటువంటి పిల్లలకు మీరు బోధించి వాళ్ళని నిలబెట్టే ప్రయత్నం చేయాలని మీ అందరినీ కూడా నేను కోరుతూ ఉన్నా. తప్పకుండా మిమ్మల్ని కలవటం చాలా సంతోషం. కాలేజీల్లో ఉన్నప్పుడు పిల్లలు చాలామంది క్లాసుల్లో ఉండేది, విషయాలు చెప్పటం, వాళ్ళతో కలిసి చాలా కార్యక్రమాలు కూడా చేసేది. మేము నిజాం కాలేజీలో ఉన్నప్పుడు పిల్లలు చాలామంది ఆ స్కూల్లో వాళ్ళ జీవితం ఎట్లుంటుంది, వాళ్ళు వాడే ఆ సా సాధనాలు ఏంటి, ఎట్లా చదువుకుంటారు అనేది ఎగ్జిబిషన్ పెట్టిండ్రు ఒకసారి. ఆ ఎగ్జిబిషన్కు మిగతా ఏ ఎగ్జిబిషన్కు రానంతమంది ఆ రోజు ఆ స్టాల్కి అంతమంది పిల్లలు వచ్చి, మిగతా పిల్లలు వచ్చి చూడటమే కాదు, సంతోషపడటమే కాదు, వాళ్ళు చాలా ఆనందపడ్డరు. ఈ పిల్లల కృషిని, వీళ్ళు చేసే పనులను, చదువు నేర్చుకోవటానికి అవలంబించేటువంటి పద్ధతులను చూసి చాలా సంతోషపడి వాళ్ళు మిగతా పిల్లలకు కూడా స్ఫూర్తిని కలిగించగలిగారు. కాబట్టి ఆ అవకాశాలు మనకున్నాయి, లేక కాదు. సమాజం గుర్తించడం కూడా చాలా కీలకం. ఆ సమాజం గుర్తించేటట్టుగా చూడాలి. ఆ ప్రయత్నం తప్పకుండా మేము నెత్తినో వేసుకొని ఆ ప్రయత్నాలను, కృషిని, మీరు చేస్తున్నటువంటి పోరాటాన్ని అంగీకరించి మిమ్మల్ని ప్రోత్సహించవలసినటువంటి బాధ్యతను సమాజానికి కూడా తెలియజేస్తూ మేము కూడా మీకు వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఈ అవకాశం కలిగించిన మీ అందరికీ కూడా పేరు పేరున వందనాలు. నాకేమో ఇవాళ ఇంకా ఒకటి రెండు మీటింగ్లు ఉన్నాయి కాబట్టి నేను జర తొందరగా వెళ్ళిపోతున్నందుకు ఏమనుకోవద్దని చెప్పి మిమ్మల్ని క్షమించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.